ఒకటి చెప్పేది ఏంటండి, ఈ వీడియో ఫుల్ మొత్తం అంతే ఇనుర్రి, ఇందులో ఇంపార్టెంట్ విషయం ఉంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఒగ్గు అశోక్ను. ఈ చెట్టు వచ్చేసి ఏంటికి పనిచేస్తా అంటే దీని గురించి చెప్దామని చాలా రోజుల నుంచి దోలాడుతున్నా. ఇది పిడుసుకు పనిచేస్తుంది. దీని పేరు పుంపేటాకు చెట్టు, పుంపేటాకు చెట్టు అంటారు. ఇది పిడుసుకు 1,00,000% పనిచేస్తుంది. నేను చెప్పనే చెప్పా, నేను ఆల్రెడీ పోసిన మనసులో కూడా. ఇది ఆకు తెంపుకొని పసరు పిడుసు వచ్చినప్పుడు ఆడు గిలగిల కొట్టుకున్నప్పుడు ఈ ఆకు తెంపి పసరు కుడి ముక్కులో పోస్తే ఎడమ చెవిలో పోయాలి, ఈ ఎడమ ముక్కులో పోస్తే కుడి చెవిలో పోయాలి. ఏంది పసరు 5 చుక్కలు పిడుసు వచ్చినప్పుడే అట్లా 2 టైమ్స్ చేసిరనుకో వాడు చచ్చిపోయేదాకా కూడా పిడుసు రాదు. అర్థమైందా ఫ్రెండ్స్? కంపల్సరీ మాత్రము ఇది పనిచేస్తుంది. చెట్టు చూపిరా, అర్థమైందా? పుప్పేటాకు చెట్టు అంటారు. అంటే తెలిసిన విద్యలు మస్తు మందికి రకరకాలు పనిచేస్తుంది. నాకు తెలిసిన విద్య ఇది కంపల్సరీ పిడుసుకు.